Hi friends, welcome to my channel. అందరికీ నమస్కారం. రీసెంట్గా మా పాప బర్త్డే అయితే జరిగింది. తనని ఈ సంవత్సరంలోనే హాస్టల్లో వేశానమాట. మేము దగ్గరగా లేకుండా అయితే ఇదే ఫస్ట్ బర్త్డే. చాలా అంటే చాలా బాధ అనిపించింది. కానీ ఇక చేసేదైతే ఏం లేదు కాబట్టి ఇక సెలబ్రేట్ చేయడానికి కూడా ఛాన్స్ అయితే లేదు అక్కడ. ఎందుకంటే కేక్ కూడా not Allowd అంట హాస్టల్లోకి. ఇంకా ముందు రోజు నైట్ మాకు వాళ్ళ మేడం ఫోన్ చేసి కేక్స్, అవుట్ ఫుడ్ అన్నీ not Allowd అని చెప్పేసి ముందే మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారనమాట. ఇంకా అందుకని కేక్ అవేమీ తీసుకెళ్ళలేదు. ఓన్లీ హోమ్ మేడ్ ఫుడ్ మాత్రమే అలో ఉంది అని కూడా చెప్పారనమాట. అది వేడివేడిగా తీసుకొస్తేనే, లేకపోతే దానికి కూడా పర్మిషన్ ఇవ్వము అని చెప్పి చెప్పారు. ఇంకా చేసేది ఏం లేక ఇంట్లోనే ఫుడ్ అయితే ప్రిపేర్ చేశాను. ఒక 2 రకాల స్వీటు, హాటు, చికెను, బగారా అన్నం వండుకొని అయితే వెళ్ళానన్నమాట. ఇదే హాస్టల్లో మా ఆడబిడ్డ వాళ్ళ కూతురు కూడా ఉంటుందన్నమాట. అందుకని ఇద్దరికి కలిపి తీసుకెళ్తాను ఎప్పుడైనా ఏం తీసుకెళ్ళినా కానీ. ఇంకా వీళ్ళ కోసం అయితే రవ్వ లడ్డు, చక్రాలు, ఇదొక రకమైన స్వీటు, దాని పేరేంటో అయితే మీరే చెప్పండి. నేను ఇంతకు ముందు అయితే టీ షాప్లో తిన్నానమాట. అది నచ్చి ఎలా చేస్తారు అని చూసి ప్రిపేర్ చేశాను అది. తర్వాత బగారా రైస్ చేశాను. తర్వాత చికెన్ అయితే వండుకొని వెళ్ళానన్నమాట. మా పాపకి అండ్ మా కోడలికి ఇద్దరికైతే మాత్రం చికెన్ అంటే చాలా ఇష్టం. రోజు పెట్టినా తింటారనమాట. ఇంక అందుకే వాళ్ళ కోసం అయితే తీసుకొచ్చా. కానీ ఇంకొకటి ఏంటంటే మా కోడల్ని పంపించలేదు, ఆమెని అలౌ చేయలేదు మా దగ్గరికి. కానీ తర్వాత మేడంని రిక్వెస్ట్ చేయంగా వాళ్ళకి మీటింగ్ కూడా ఉంటే తనైతే ఎలాగోలా వచ్చేసిందనమాట. తర్వాత ఇంక కేక్ ఎలాగూ లేదు కాబట్టి తనకు కేక్ పెట్టలేదని చెప్పి రవ్వ లడ్డూను అయితే కేక్ అనుకోమని చెప్పి ఆ రవ్వ లడ్డూనే అందరం కేక్ లెక్క తినిపించినాము. వాళ్ళ తమ్ముళ్ళు, మా అమ్మ కూడా వచ్చిందనమాట మాతో పాటు. నేను కూడా చూస్తానమ్మా పిల్లని అని చెప్పి మా అమ్మను కూడా తీసుకొని పోయినాం. మా అమ్మ, మా కోడలు, మేమందరం కలిసి ఇంకా అవే పెట్టినామన్నమాట. నేను ఇంకా వండుకొని వెళ్ళిన అన్నము, కూరలు, చక్రాలు ఇవన్నీ అయితే ఇంటి దగ్గర నుంచే బాక్సులలో ప్యాక్ చేసుకొని వెళ్ళాను. అయితే వీటన్నిటిని అయితే ప్యాక్ చేశాను, కానీ ఇస్తరాకులు అనేవి మర్చిపోయాను అనమాట. వెళ్ళే దారిలో తీసుకోవచ్చులే అని చెప్పి అనుకున్నా. కానీ ఆటో బుక్ చేసుకొని వెళ్ళాం కదా, మధ్యలో ఇంకా ఆపలేకపోయాం అనమాట ఆటోని. మేము ముందు వెళ్ళిపోయినాక మా హస్బెండ్ తర్వాత వచ్చారనమాట. అందుకు ఆయనకు ఫోన్ చేసి ఇస్తరాకులు తీసుకొని రమ్మంటే ఆయన కూడా ఇస్తరాకులు మర్చిపోయి వచ్చాడనమాట. సరే ఇంకా మర్చిపోతే ఏం చేస్తాంలే అని మీరైతే వెళ్ళి మీ ప్లేట్లు తెచ్చుకోపోండి అమ్మా అంటే వాళ్ళిద్దరు వెళ్ళి వాళ్ళ ప్లేట్లు తీసుకొచ్చుకున్నారు. ఇంకా పిల్లలిద్దరికైతే ఇంటి దగ్గరే అన్నం తినబెట్టుకొని వెళ్ళాను కాబట్టి వాళ్ళిద్దరికీ అన్నం పెట్టాను. మా హస్బెండ్ ఇంకా ఆటో నుంచి ఇంక అటు నుంచి అక్కడికే వచ్చాడు కాబట్టి ఆయన కూడా బాగా ఆకలేస్తుంటే రవ్వ లడ్డూలు ప్యాక్ చేసిన డబ్బాలో ఆయనకి అన్నం పెట్టేశారనమాట. ఇంకా నేనైతే ఆ రోజు పొద్దున్నుంచి ఉపవాసం ఉండాల్సి వచ్చింది నా బంగారం కోసం అయితే. వెళ్ళినాక ఇంకా దానికి పెట్టి నేను తినొచ్చులే అని చెప్పి అనుకున్నా. పొద్దున్నుంచి పని చేయడం ఇవన్నీ ప్రిపేర్ చేసుకోవడానికే నాకు సరిపోయిందనమాట టైం.
ఏం చేసినా ఏం తీసుకెళ్ళినా కానీ ఇంటి దగ్గర ఉన్నంత హ్యాపీగా అయితే ఉండలేదు అని అర్థమైంది. బాధగా కూడా అనిపించింది. కాకపోతే ఏంటంటే అక్కడికి ఇక్కడికి డిఫరెన్స్ ఏంటంటే ఇంటి దగ్గర అయితే కొంచెం బాగా సెలబ్రేట్ చేసేవాళ్ళం. అక్కడైతే ఇంకేది లేదు కాబట్టి అన్ని కండిషన్స్లో ఉంటాయి కాబట్టి ఇంకేది తనకి ఇష్టమైంది కూడా బయట నుంచి ఏం తీసుకెళ్ళలేకపోయాము. ఎందుకంటే ఈ మధ్య హాస్టల్స్లో ఫుడ్ పాయిజన్ అవుతున్నాయి కాబట్టి అన్నీ బయట నుంచి ఏది తీసుకొచ్చినా ఏది not allowed అని చెప్పేసి కొంచెం రిస్ట్రిక్షన్స్ అయితే పెట్టారనమాట హాస్టల్లో వాళ్ళు. ఇంకేదైనా అన్నీ మన మంచికి అనుకోవాలి కాబట్టి ఉన్నంతసేపు అయితే హ్యాపీగా ఉండి తనని కూడా హ్యాపీగా అయితే ఉంచేసి ఒక 2 అవర్స్ అయితే ఉండి వచ్చామన్నమాట. మాకు మామూలుగా అయితే 1 అవరే పర్మిషన్ ఇచ్చారు. ఇంకా ఆ రోజు మీటింగ్ ఉండడం వల్ల ఇంకో 1 అవర్ ఎక్స్ట్రానే ఇచ్చారనమాట. ఇంకా తర్వాత అయితే మేము ఇంటికి వచ్చేసాం, వాళ్ళు వెళ్ళిపోయారు. మా పొట్టిది కొంచెం అలా ఉండడానికి కారణం ఏంటంటే మా కోడలు ఉంది కాబట్టి కొంచెము ధైర్యంగా ఏడ్చినా కానీ మళ్ళీ తర్వాత ఉండగలుగుతుంది అనమాట.
మా కోడలు హాస్టల్లో లేకపోతే మాత్రం మా పొట్టిది ఉండడం అయితే చాలా కష్టం అయిపోయేది. ఎవరూ లేకుండా ఉండడం అయితే కష్టమే కదా అది.
ఇంకా ఫైనల్గా అయితే ఒక ఫ్యామిలీ ఫోటో దిగి వచ్చేసాం ఫ్రెండ్స్. మీకు కూడా హాస్టల్ లైఫ్ అనుభవం ఉన్నట్లయితే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎలా ఉంటుంది ఏంటి అనేది. మా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోలు కావాలి అని అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you, thank you so much.